మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. గుజరాత్ రాష్ట్రంలో మెధ్రాలో ఉన్న సూర్య దేవాలయం అనేక విశిష్టతలు కలిగింది. ఈ దేవాలయాన్ని సోలంకి రాజులు నిర్మించారు. సోలంకి రాజుల కాలంలో బంగారు, ముత్యాలు, రత్నాలు మొదలైనవి రోడ్డు మీద రాసులుగా పోసుకుని అమ్మేవారని చెప్తారు. ఇక ఇక్కడ నిర్మించిన సూర్య దేవాలయం క్రీస్తు శకం పదకొండవ శతాబ్దంలో సోలంకి రాజైన రెండవ భీమ్దేవ్ నిర్మించాడు. ఆ సమయంలో తన ఖజానాలోని అనేక విలువైన రత్నాలను, వజ్రాలను ఈ దేవాలయం పునాది కింద దాచిపెట్టారు అని స్థానిక కథనం. అందువల్లే ఇప్పటికీ అక్కడక్కడ ఆ విలువైన వజ్రాలు, రత్నాలు దొరుకుతుంటాయని చెప్తారు. సోలంకి రాజుల కాలంలో పాటన్ ప్రాంతానికి చెందిన కొంతమంది బ్రాహ్మణులకు ధర్మారణ్యంలోని కొంత భాగం బాగుచేయించి వసతులు కల్పించారు. ఈ బ్రాహ్మణులను మోద్ బ్రాహ్మణులు అనేవారు. వారు నివసించిన ప్రాంతం కాబట్టి దీనికి మొధెరా అనే పేరు వచ్చింది. ప్రస్తుతం ఈ మొధెరా గుజరాత్లో ఉంది. ఈ పల్లెకు కొద్ది దూరంలోనే పుష్పవతి నది ప్రవహిస్తోంది. ఈ నది ఉత్తర గుజరాత్లో ఉన్న సరస్వతి నదితో కలిసి పడమరగా ప్రవహించి రాణ్ ఆఫ్ కచ్లోకి వెళ్లి కలిసిపోతుంది. ఇక సోలంకి రాజుల కాలంలో బంగారు, ముత్యాలు, రత్నాలు మొదలైనవి రోడ్డు మీద రాసులుగా పోసుకుని అమ్మేవారని చెప్తారు. ఇక ఇక్కడ నిర్మించిన సూర్య దేవాలయం క్రీస్తు శకం పదకొండవ శతాబ్దంలో సోలంకి రాజైన రెండవ భీమ్దేవ్ నిర్మించాడు. ఈ దేవాలయ నిర్మాణం అనేక ప్రత్యేకతలు కలిగి ఉంటుంది. ఈ దేవాలయం నిర్మాణానికి వాడిన రాయి ఈ చుట్టుపక్కల ఎక్కడా ఉండదు. సుదూర ప్రాంతం నుంచి ఈ రాయిని అక్కడకు తీసుకువచ్చారు. ఈ దేవాలయానికి ఎక్కడా సున్నం వాడలేదు. ఒక రాయిలోకి మరో రాయిని అమర్చి ఈ దేవాలయాన్ని కట్టారు. ఇక పునాది నిర్మాణం ప్రత్యేకమైంది. నది ఒడ్డున పది అడుగుల మేర ఇటుకలతో పునాది నిర్మించి దానిపై దేవాలయం నిర్మాణం చేపట్టారు. ఈ దేవాలయం గోడలపై రామాయణ, మహాభారత కథలను అందమైన శిల్పాలుగా చెక్కారు. ఈ దేవాలయం ప్రధానంగా మూడు భాగాలుగా ఉంటుంది. గూఢమంటపం, రంగమంటపం, సూర్యకుండ్. ఈ సూర్యకుండ్ ఒక కొలను. ఈ మూడు తూర్పు పడమరలుగా ఒకే వరుసలో నిర్మించబడ్డాయి. గూఢ మంటపం ప్రవేశ ద్వారం వద్ద ఒక మరకతోరణం ఉంటుంది. లతలు, తీగలతో ఇది చూడ్డానికి చాలా అందంగా కనిపిస్తుంది. అదేవిధంగా ఈ రాత్రి మంటపంలో గణపతి విగ్రహం చూపర్లను ఇట్టే ఆకట్టుకుంటుంది. ముఖ్యంగా మేళతాళాలతో ముందుకు పోతున్న ఓ బృందం శిల్పం ఆనాటి భారతీయ శిల్పకళా వైభవానికి చిహ్నంగా నిలుస్తుంది.
ఇక రంగమంటపంలో ఏనుగులు, కోతులు వంటి జంతువుల శిల్పాలను మనం ఎక్కువగా చూడొచ్చు. సూర్యకుండు ఒక కొలను. దీనికి నాలుగు వైపులా మెట్ల వరుస ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ శయనించిన పరిస్థితిలో ఉన్న విష్ణువు ఆగ్రహంతో పాటు చిన్న చిన్న దేవాలయాలు ఈ సూర్యకుండు చుట్టూ ఉంటాయి.